డిస్ట్రిబ్యూటర్.
ఇక్కడ ఇక్కడ కూర్చో.
అయితే నేను ఇది చేస్తూ ఉండగా మొన్న రీసెంట్గా సారు ఆయన తీసుకొని నాకు ఫోన్ చేశారు.
హ్మ్.
మేమిద్దరం ఇంతకుముందు పరిచయం మాకు డిఎక్స్ఎన్లో మేమిద్దరం ఒకటి ఇది ఉంది, కాకపోతే నేను కట్ చేస్తాను, ఆయన కొనసాగుతున్నారు.
అదే అదే. ఓకే. ఆ!
అయితే ఏమైందంటే ఆ క్రమంలో నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేయగానే మా అబ్బాయికి ఏ సోరియాసిస్ ఉందండి.
హ్మ్. యెస్.
సోరియాసిస్ తీసుకొచ్చి మా వాడిని తీసుకొచ్చి ఇచ్చాను,
ఫస్ట్ తీసుకొచ్చారు.
యెస్, గుర్తుంది.
తీసుకొచ్చి ఇచ్చాను. ఒక పది రోజుల తర్వాత కొంచెం ఆ పొట్టు లెగుతూ ఆగింది అన్నాడండి. అప్పుడు నేను ఇక స్టార్ట్ చేశానండి.
సూపర్. బిగిన్.
తర్వాత నేను వాడుతున్నాను, మా మిస్సెస్ వాడుతుంది. నాకు ఈ షోల్డర్ యాక్సిడెంట్ అయిందండి ఒకసారి. అయితే ఇది ఇట్లా లేచేది కాదు, ఇట్లా లేచినా కానీ పెయిన్ వచ్చేదండి. ఇప్పుడు అసలు పెయిన్ లేదు,
వా!
సూపర్.
లేదు ఇప్పుడు పెయిన్ లేదు.
యెస్.
తర్వాత ఇంకోటి నాకు ప్రోస్టాట్ ఎన్లార్జ్మెంట్ ఉంది.
Prostate enlargement.
Prostate enlargement నాకు మూడు రోజులకి దాని మీద ఒక గుచ్చినట్టుగా బాగా ఇది పెయిన్ వచ్చిందండి. ఆ తర్వాత ఏం లేదు, యూరిన్ ఫోర్స్గా వస్తుంది, డ్రాప్స్ తగ్గింది. తర్వాత ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నాకు అరికాలం అంటుండేది, మరి అయిపోయింది. రీసెంట్గా నాకు రెండు కాళ్ళకి fifteen day sorry last month ఒకటి యాక్సిడెంట్ అయింది.
Accident, బండి గుద్దేది.
అంతకుముందు మూడు నెలలకు ఒక యాక్సిడెంట్ అయింది. అయితే ఈ రెండు బాగా విపరీతమైన పెయిన్ వస్తుంది. చేసిన తర్వాత పెయిన్ తగ్గింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు కూడా నేను తిరిగి వస్తూ ఉంటాను కదా, పదకొండు గంటల దాకా నేను తిరుగుతానండి.
హ్మ్.
అవి ఏం లేగుతాంలే అని నీరసంగా ఉండేది.
మార్నింగ్
హ్మ్.
ఇవాళ రెండున్నరకు లేచి కూర్చుంటున్నాను.
బండి మీద వేసుకొని తిరిగేస్తున్నారు.
బండి మీద కూడా సార్
డైలీ ఎన్ని వాడుతున్నారు?
నేనండి అదే కోర్సు వన్ వన్ వాడు, తర్వాత త్రీ డేస్, ఆ తర్వాత ఇప్పుడు త్రీ త్రీ అండి,
ఇప్పుడు ఎన్ని వాడుతున్నారని? Morning three, evening three.
Evening three.
ఇప్పటి వరకు ఎన్ని ప్యాకెట్లు అమ్మారు ఈ పదిహేను ఇరవై రోజుల కాలంలో?
మీ పేరు సార్, ఎక్కడ ఉంటారు?
పది ఏమండి రామచంద్రరావు, రామచంద్రరావు
మీ మీ నేమ్ అండ్
రామచంద్రరావు.
ఎక్కడ ఉంటారు సార్ మీరు?
నేను అమీన్పూర్ కాదు, సాయి
చందానగర్
Near by Ameenpur.
Medical distributor అండి.
Yes sir, medical distributor and multiple problems solution తీసుకొని
medical distribution అండి, Robust pharma distribution, Robust Robust Sai Ambika Sai Ameerpet.
మన మన మరదలు గారు, మరదలు గారు ఆమె
మరి ఇంకోటి సార్, ఇంకోటి ఇంకోటి మా మా మిస్సెస్కి వేరుకోసిస్ వెయిన్స్ ఉన్నాయండి.
ఇంపార్టెంట్.
Varicose veins.
అదొకటి. తర్వాత ఈ భుజాలు బాగా పెయిన్ వచ్చేదండి, బ్యాక్ పెయిన్ ఉంది. నాకు కూడా బ్యాక్ పెయిన్ తగ్గిందండి.
ఓకే, ఎన్నాళ్ళుగా ఉంది సార్ మీకు బ్యాక్ పెయిన్?
నాకు సుమారుగా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉందండి.
మీ వయసు?
నా Sixty two.
Sixty two years.
అది వచ్చింది, అది కూడా తగ్గింది. నేను ఇంతకుముందు బండి మీద అంటే బండి మీద తిరుగుతూ ఉంటాను కదా, రోడ్లు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు రోడ్ల మీద ఇంకోటి నాకు షాక్ అబ్జర్వ్ వీక్గా ఉండే, ఏ విధంగా ఏ విధంగా అంటే అట్లాగే పోతుంది. కానీ నాకు బాడీ పెయిన్స్ రావట్లేదు, ప్లస్ ఈ పెయిన్ కూడా రావట్లేదు.
అది.
మీ మరదలు గారు
తర్వాత మా మరదలకి ఏరుపు ఇదే సారీ సోరియాసిస్ అండి.
కాదు, మనం
కాదు, ఇది
నెత్తి నొప్పి అది అంటే ఇట్లా
మైగ్రేన్.
మైగ్రేనా?
మైగ్రేన్ టైప్ కానీ అది కాదండి. అది ఎన్నో స్కాన్లు తీశారు ఏలూరులో అండి. మా మరదలు గారికి మా అత్తకి ఇద్దరికి ఉందండి. అయితే అది ఇది వాడిన తర్వాత ఒక ఫైవ్ డేస్లో ఆ పెయిన్ తగ్గింది. ఫైవ్ డేస్లో.
అంటే వింటర్లో పట్టుకున్నా కానీ విపరీతమైన పెయిన్.
అదే
అంటే అప్పుడు
నిద్రలేని రాత్రులు గడిపేవాళ్ళండి. ఒక నెల ఒక నెల కంపల్సరీగా ఉంటుంది. అది వస్తే గూళ్ళోకి వస్తుంది, ఇక్కడ నుంచి గూళ్ళోకి వస్తుంది, లేదా గూళ్ళో నుంచి పైకి వస్తుంది. ఆ పెయిన్ తగ్గింది.
ఇప్పుడు మేడం ఎన్ని రోజులు వాడారు సార్?
వన్ మా మిసెస్కి మా మిసెస్కి అయితే వన్ మంత్.
వన్ మంత్ కోర్సులో మేడం రిజల్ట్
ఎంత రిజల్ట్ వచ్చింది. ఇవి Varicose veins కానీ
Varicose veins.
ఆ ప్రాబ్లం నుంచి ఎక్కడెక్కడ చూపించారు సార్ మేడంకి?
చాలా చోట్ల చూపించాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ప్రాబ్లం వచ్చి?
ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తుంది.
టెన్ ఇయర్స్ ఉన్న ప్రాబ్లం ఓన్లీ వన్ మంత్లో వెళ్ళిపోయింది.
ఆ, అయిపోయింది.
గ్రేట్.
ఇది మైగ్రేన్ కూడా అది అడ్వాన్స్ పెయిన్.
ఆ, ఆ అడ్వాన్స్ పెయిన్ క్లినిక్కి వెళ్ళి మా అత్తయ్య గారికి ఇంజక్షన్ చేసానండి. ఫిఫ్టీ థౌసండ్ ఖర్చు పెట్టాం త్రీ మంత్స్ బ్యాక్. అదే కానీ ఇది ఉన్నట్టు ఆ ఫిఫ్టీ దీంట్లో పెట్టేసేవాడు అయిపోయింది.
ఇప్పటికైనా
సో ఆ- ఆ రిజల్ట్స్ చూసిన తర్వాత ఆయన రోజు ఆగట్లేదండి.
Yes sir, yes sir.
పది గంటలకు కూడా ఫీల్డ్ వర్క్ చేస్తున్నాడు. దాదాపు కిట్లు అమ్మాడు. సో
ఇప్పుడు అక్కడ ఎందుకంటే సార్, చాలా ప్రాబ్లమ్స్ రిజల్ట్ దొరికింది. అది ఎక్కడ ఆగడానికి అవకాశం.